Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం సరికొత్త segen and iwon hand collections అనమాట వీళ్ళ దగ్గర అయితే ఉంటుంది. ఫస్ట్ వీడియోకి అయితే వెళ్దాం. అసలు చాలా బాగుంది కలెక్షన్. అండ్ కలరే చూస్తున్నారు కదా, మంచిగా ఏంటంటే మనకి షిబోరి స్టైల్లో వస్తుంది, చాలా బాగుంది.
షిబోరి.
విత్ త్రీ డీ కలర్ షేడ్లోని చాలా బాగుంది. Light and dark shade with blue and mustard yellow and tassels కూడా అయితే వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ మనకి పళ్ళు సైడ్ మొత్తం. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఏంటంటే మనకి సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది, అంటే డిజైనర్ కాన్సెప్ట్ అనమాట. ఇప్పుడు మొత్తం కూడా blouse concept sarees కదా. ఓకే, ఇది కూడా మనకి వన్ మీటర్ వరకు వచ్చింది బ్లౌజ్ కూడా, వన్ కన్నా ఎక్కువే వస్తుంది.
వన్ కన్నా ఎక్కువే ఉంది అక్క బాగా.
ఓకే, సో బాగుందండి. అండ్ ఇది ప్రైస్ మనకి ఎలా వస్తుంది?
కేవలం టూ డబల్ నైన్ అక్క.
Okay, only two double nine. ఇందులో కలర్ చార్ట్ అయితే ఉంది, ఎట్లా చూపించేస్తాను చూసేసేయండి. మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది, కావాలి అనుకుంటే మీరు చక్కగా వీడియో కాల్ చేసి మల్టిపుల్ కావాలి అన్నా కూడా పింగ్ చేసుకోవచ్చు. సో ఇట్లా మనకి ఏంటంటే డార్క్ గ్రీన్ షేడ్ ఇలా వస్తుంది అనమాట. బార్డర్కి మనకి ఆ కలర్ అయితే వస్తుంది.
టాజిల్స్ ఏ వస్తే బ్లౌజ్ అది వస్తుంది అక్క.
ఆహా, ఓకే. సో టాజిల్ కలర్ కాంబినేషనా, బాగున్నాయండి. అసలు టూ డబల్ నైన్ అంటే సూపర్ అనమాట ఇది మనకి.
మనకి బ్లౌజ్ ఒక్కటే ఉండిద్ది అక్క, వన్ ఎయిటీ టూ హండ్రెడ్ దాకా.
అదే అంటున్నా, అలాంటిది టూ నైంటీ నైన్కి ఓవరాల్ అండి. ఫ్యాబ్రిక్ కూడా మీకు లైట్ వెయిట్ ఉంటుంది, washable fancy సారీ.
చాలా లైట్ వెయిట్ అక్క ఫ్యాబ్రిక్ అయితే.
అదే ఇదిగో ఆరెంజ్ షేడ్ ఒకటి, బ్లూ ఒకటి, మంచి రెడ్ ఒకటి, ఓపెన్ చేసింది ఎల్లో ఒకటి వస్తుంది.
మళ్ళీ నెక్స్ట్
సో ఓవరాల్గా మనకి ఫైవ్ కలర్ షర్ట్ అయితే వస్తుంది. ఏదైనా పింక్ చేసుకోండి, two double nine and shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఫుల్ బుట్టిక్ స్టైల్ అనమాట. Trending boutique style sari collection కూడా అయితే తీసుకొచ్చేసారండి. ఇది ఇట్లా కన్నా కూడా చూడండి, ఇగో ఇలా కనిపిస్తుంది సారీ లుక్ అనేది. సింపుల్ స్టోన్ వర్క్ వచ్చి ఇట్లా మనకి నెటీ ఫినిష్లో అయితే వస్తుంది అనమాట. బాగుంటుంది, స్మూత్.
క్లాత్ మీకు రఫ్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
అంటే నెట్ అనేసరికి మీరు రఫ్ అనుకుంటారు, ఇదిగో తెలుస్తుందా?
శారీ ఓవరాల్గా కూడా మనకి స్టోన్స్ అనేవి వస్తాయి అక్క. Overall మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ వస్తుంది అక్క.
Okay, starting to ending వరకు ఉంది. ఆహా, అండ్ టజల్స్ కూడా మనకి ఆ కుచ్చులు దగ్గరికి ఇచ్చారు చక్కగా, నాట్స్ అనేది చూడండి, ఇగో చాలా బాగుంది,
బ్లౌజ్ కూడా దీనికి చాలా అంటే చాలా గ్రాండ్గా ఇచ్చారు అక్క, హెవీ.
హెవీ. అదిగో
ప్రతి బ్లౌజ్ కూడా మీటర్ కన్నా ఎక్కువే ఉంది అక్క.
ఓకే, సో బాగుందండి. సో కలర్ కూడా మంచి ప్లెజెంట్ బేబీ స్వీట్ కలర్ అనమాట. కలర్స్ అన్నీ అట్లానే ఉందండి. మంచి యాపిల్ గ్రీన్, అదే ఐస్ క్రీమ్ గ్రీన్, చాలా బాగుంది. And next light lavender shade, అంటే మంచి క్లాసీ కలర్స్తో అయితే ఉంది ఈ సెట్ మొత్తం కూడా.
అది light lavender shade అక్క.
మీకు యాష్ కలర్లో వస్తుంది.
ఇది వచ్చేసి ఎలిఫెంట్ గ్రే అండ్ Gold colour.
Okay, so one two three four five colour షర్ట్లు అయితే వస్తుంది.
Four five colour.
ఫోర్ డబల్ నైన్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. సో చూడండి ఎంత బాగుందో, ఆల్ ఓవర్ అంతా కూడా ఫుల్ మనకి లోటస్ థీమ్తో అయితే హైలైట్ చేసి విత్ గోమాత స్టైల్ అయితే వస్తుంది ఎండ్ ఆఫ్ the బార్డర్కి. అండ్ మొత్తం ఆల్ ఓవర్ అంతా డిజైన్ వస్తుందండి. మీకు క్లాత్ ట్రాన్స్పరెన్సీ కూడా తను చూపిస్తుంది చూడండి. ఓకేనా?
And blouse వచ్చేసి మనకి ఇలా వస్తుంది అక్క.
ఓకే,
పళ్ళు పాటు చాలా హైలైట్ గా ఇస్తాడు అక్క.
చూద్దాం, పళ్ళు కూడా చూపించేసి అందులో కలర్స్ అయితే మీకు చూపిస్తాను. చాలా బాగుంది ఓవరాల్ సారీ కూడా. ఏది కూడా రఫీ టెక్స్చర్ అయితే లేదండి. బాడీ ఫీల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకి ఫ్యాబ్రిక్ వైజ్ కూడా ఇక్కడ నుంచి అయితే కలెక్షన్ నిజంగా చాలా బాగుంది. That with reasonable ప్రైజెస్లో అయితే ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు.
ఓకే, అంటే మనకి ఏంటంటే చిట్ పళ్ళు స్టైల్ బార్డర్ ఏదైతే ఉందో సో ఇట్లా ఇంకా మనకి రన్నింగ్ వచ్చేస్తుంది ఆల్ ఓవర్ అంతా. ఇది కూడా మనకి ఫోర్ డబల్ నైన్ అండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ చూసుకోవచ్చు.
పోయినసారి పడితే అయిపోయింది అక్క.
ఓకే, సో మంచి కలర్స్.
మళ్ళీ చాలా మంది అడిగారు.
సో కజిన్స్ కూడా తీసుకున్నారండి ఇలాంటి సారీస్. ఆల్రెడీ మనం లాస్ట్ టైం రీల్ చేసినట్టున్నాం, రీల్ చేసి పెట్టున్నాము.
అవునక్క, షార్ట్ పెట్టాము.
జస్ట్ చూసుకోండి.
సో అందుకే ఈసారి ఫుల్ వీడియో ఇచ్చేద్దామని చెప్పి వీడియో ఇస్తున్నాను.
ఓకే, కలెక్షన్స్ అన్నీ కలిపేసి ఫోర్ డబల్ నైన్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
షిప్పింగ్
వన్ మోర్ కలెక్షన్ అసలు చాలా బాగుంది కదా, ఇది డిఫరెంట్గా ఉందండి చూడండి.
ఫైవ్ ఫైవ్
ఇది ఏంటంటే మనకి మెటాలిక్ పెన్సిల్ ఆర్ట్ డిజైన్ అంటాం, ఐడియా ఉంది కదా, త్రీ డీ షేడ్. అసలు చూడండి ఇదిగో.
చాలా అంటే చాలా వెయిట్ లెస్ అక్క శారీ. మన చున్నీ వేర్ చేసినంత కూడా ఉండదు నాకు తెలిసి.
ఓకే, సో చాలా బాగుంది.
క్వాలిటీ అయితే చాలా బాగుండిద్ది.
ఇదిగో ఫుల్ లైట్ వెయిట్ అండి. అండ్ బార్డర్
ప్రతిదీ కూడా లైట్ వెయిట్ శారీ అక్క నేను చూపించే ఇప్పుడు ప్రతిదీ.
ఓకే, అసలు భలే ఉంది డిజైన్.
ఇది ఓవరాల్ శారీ అంతా వచ్చేసిద్ది అక్క మనకి. ఇది వచ్చేసి పళ్ళు పాట.
ఓకే, కాంట్రాస్ట్
మన కింద కూడా ఇదంతా కూడా జెర్రీ బోర్డర్ అక్క, వివింగే.
మొత్తం వీవింగ్ బార్డర్ వస్తుంది.
మన బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది అక్క.
అసలు ఆల్ ఓవర్ మొత్తం రన్నింగ్ ఉందండి. ఆ త్రీ డీ ఆ డిజైన్ నాకు అసలు చూడగానే ఫస్ట్ అసలు భలే ఉంది తెలుసా. ఆర్కేట్ గ్రీటింగ్ డిజైన్స్ వస్తాయి ఇట్లా, మంచిగా ఎలివేట్ అయ్యిద్ది డిజైన్. సో అట్లా అయితే ఉందండి, సూపర్ ఉంది.
మనకి బోర్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ అది వస్తుంది అక్క.
Okay, so end of the border కలర్కి. సో చూడండి ఇగో ఇట్లా అనమాట. ఇది గ్రీన్ వస్తుంది, అది బ్లూ వస్తుంది, ఇది ఇట్లా మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్. ఇవి వచ్చేసరికి ఫైవ్ ట్వంటీ రూపీస్ అయితే పడుతుంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా.
ఫైవ్ ట్వంటీ అక్క.
ఎంత బాగుందో మనకి మంచి గోమాత డిజైన్ విత్ బాందిని రెండు కలిపి ఒకే సారీలోని తట్టు విత్ ఏంటంటే మంచి బ్రైట్ఫుల్ కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. Red, mustard orange, green colour and blue colour combination. అసలు చాలా బాగా ఎలివేట్ అవుతుంది డిజైన్ అయితే బాగుంది. ఇది కూడా మొత్తం చీర వస్తుంది చూడండి ఓవరాల్.
ఓవరాల్ శారీ అంతా వచ్చింది అక్క.
ఓకే, బాగుంది.
వచ్చేసి మనకి పళ్ళు పాట
డిజైనర్గా ఇచ్చారనమాట, చిట్పల్లు స్టైల్ బాగుంది. అండ్ దీనికి
శారీ చాలా బాగుండిద్ది అక్క క్వాలిటీ అయితే. మనకి ఇదంతా కూడా వీవింగ్ జర్రీ అక్క.
ఓకే,
ఇది బయట ఎయిట్ ఫిఫ్టీ అలా సేల్ చేస్తున్నారు, బట్ నేనైతే సిక్స్ ట్వంటీకి ఇస్తున్నాను అక్క.
six twenty. Okay, challenging prices అండి నిజంగా. అండ్ ఫ్యాబ్రిక్ ఇది మనకి ఫుల్ లైట్ వెయిట్ వస్తుంది, వాషబుల్.
ప్రతిదీ కూడా అక్క, ప్రతిదీ లైట్ వెయిట్ అక్క శారీ. అండ్ దీని బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. బ్లౌజ్ కూడా అసలుకి రా సిల్క్ అయితే ఉండదు అక్క. ప్రతి బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
మంచి ఫ్యాబ్రిక్తో అయితే ఇస్తున్నాయి. ఇది చూడండి, జీరో సీక్వెన్స్ వస్తుంది. మిడిల్ వచ్చిన డిజైన్ కూడా మీకు వీవింగ్, మొత్తం కూడా వీవింగ్ చాలా బాగుందండి.
ఇదంతా కూడా జెర్రీ అక్క. ఇది వచ్చేసి బ్లాక్ అక్క, మనకి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అక్క.
అదే డిఫరెంట్, అసలు డిజైనే డిఫరెంట్ ఉంది మనకి. బాందిని కమ్ గోమాత స్టైల్. సిక్స్ ట్వంటీ కదా ఇవి?
సిక్స్ ట్వంటీ అక్క.
ఓకే, సిక్స్ ట్వంటీ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది గ్రీన్. ఆహా, మిడిల్ బాందిని డిజైన్ మీకు ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ బ్లౌజ్ పేర్ చేస్తున్నారు, అదే బార్డర్ కానీ డిజైన్ కానీ. అసలు భలే ఉందండి నిజంగా సారీస్ అయితే. వాషబుల్, బడ్జెట్ ఫ్రెండ్లీగా. అవుట్ఫిట్ చూడండి, పిక్చర్ ఇదిగో. సో కడితే లుక్ చూడండి ఎంత బాగుందో నిజంగా, అసలు చాలా కలర్ఫుల్గా ఉంది. సో సరికొత్త డిజైన్స్ అన్నమాట, నిజంగా చాలా బాగుంది కలెక్షన్ కూడా. విత్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్తో ఇస్తున్నారు. Full washable, six twenty, shipping అయితే ఎక్స్ట్రా.
లో
ఎక్కువ ప్రైస్ మనకి ఇక్కడ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తుంది తను.
తక్కువలో ఇచ్చేస్తున్నాను అక్క.
ఓకే, బాగుంది.
క్రిస్మస్కి ఆఫర్స్గా తెచ్చేసాను అనమాట ఇవన్నీ కూడా.
సో ఈ లోపు మీకు బ్లౌజ్ అవి అన్నీ కూడా స్టిచ్ అవ్వాలి, ఇంకా టైం తక్కువ ఉంది కాబట్టి. సో మంచి మంచి Christmas special sari collection same ప్రైస్లోని one more collection అండి. చాలా బాగున్నాయి నిజంగా చెప్తున్నాను కదా, పదే పదే చెప్తున్నాను అంటే మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట.
ప్రతిదీ కూడా వెయిట్ లెస్ అక్క, అసలు వెయిట్ అనేది లేదు శారీ అన్నమాట.
వెయిట్లెస్. ఓకే, సో అంటే రెగ్యులర్గా టీచర్స్కి ఎంప్లాయీస్కి బాగుంటుంది, మంచి ప్లెజెంట్ కలర్స్ ఉన్నాయి.
చాలా గ్రాండ్గా కూడా అఫీషియల్గా ఉంటాయి అక్క శారీ.
అదే బాగుంది. తన హ్యాండ్ పిక్
ఓవరాల్గా కూడా ఇది అనేది వచ్చేసింది అక్క మనకి బుట్ అది ఫ్లవర్ డిజైన్.
చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు పాట అక్క.
బార్డర్ కూడా మంచిగా పికాక్ స్టైల్ అయితే వస్తుందండి.
మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది అక్క, బుట్టి స్టైల్
బుటీస్ డిజైన్, చిన్న ఫ్లవర్ బాగుంది, డిఫరెంట్గా ఉంది. ఇది కూడా మీకు సిక్స్ ట్వంటీ.
క్యాట్. అవునక్క, నేను స్టాక్ తెచ్చినప్పుడే పెడదాం అనుకున్నా, కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల పెట్టలేకపోయా. అందుకే కొన్ని కలర్సే ఉన్నాయి అక్క.
వాయిసే తెలుస్తుంది.
ప్రతి దాంట్లో కూడా కొన్ని అయిపోయినాయి అన్నమాట.
ఓకే, బాగుంది అసలు. ఇంత తక్కువ ప్రైస్ అంటే సూపర్ అండి. చూసుకోవచ్చు. కలర్ చార్ట్ కూడా మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి ప్రెసెంట్. సిక్స్ ట్వంటీ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా.
ఓ
Four colours. So ఇంకొక కలర్ కూడా అయితే ఉంది, చూసేసేయండి. సో వన్ మోర్. అసలు అన్నీ మంచి మంచి డిజైనర్గా, ఎలిగెంట్గా, అసలు అంటే డిఫరెంట్ థీమ్స్తో తెప్పించింది కలెక్షన్ అయితే నిజంగా భలే ఉంది చూడండి అసలు. ఇగో
ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అక్క. ఇదంతా వర్క్, జర్రీ వర్క్. ఇది మొత్తం మనకి వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్.
మొత్తం వీవింగ్ వస్తుంది చక్కగా.
ఇది టాజిల్స్ వస్తాయి అక్క ఇలా. ఇప్పుడు అందరు కలంకారీ డిజైన్ బాగా లైక్ చేస్తున్నారు కదా అక్క.
టాజిల్స్. అవును.
సో ఇది మనకి పట్టు స్టైల్లో వచ్చేసింది అక్క.
అప్ టు షోల్డర్ వరకు కూడా మనకి ఇట్లా వస్తుంది.
కింద
ఇట్లా మొత్తం థ్రెడ్.
కడ్డీ బోర్డర్ లాగా వచ్చింది అక్క కింద అయితే టూ సైడ్స్. ఇది మొత్తం కూడా మనకి ఫుల్ జర్రీనే.
ఓకే.
శారీ అంతా ఇలా వచ్చింది అక్క.
నీ లెంత్ వరకు మనకు థ్రెడ్ డిజైన్ హైలైట్ చేస్తున్నారు. అసలు ఓవరాల్ లుక్ చూడండి ఎంత బాగుందో.
దీనికి బ్లౌజ్ ఇచ్చారక్క.
పళ్ళు అయినా
అసలు ఎంత హైలైట్ ఉందంటే బ్లౌజ్, ఇది కొనాలంటేనే కనీసం ఒక త్రీ ఫిఫ్టీ అలా పడిద్దేమో అక్క బ్లౌజ్. మగ్గం వర్క్తో ఇచ్చేసారు.
బాగుందండి. స్టోన్ వచ్చి భలే ఉంది. ఇంకా అంతే, వర్డ్స్ లేదు. బట్ సూపర్ అంటే సూపర్ ఉంది. ఇదిగో అది మొత్తం అంటే మనకి మిడిల్ ఆఫ్ the డిజైన్లో స్టోన్ హైలైట్, ఇది వర్క్ వస్తుంది మీకు.
ఇదంతా కూడా వర్క్ అక్క, కుట్టే వచ్చేసింది మనకి.
అదిగో చూసుకోవచ్చు. ఓకేనా? సో మంచిగా
బ్లౌజ్ కూడా ఎంత లెంత్ ఇచ్చారో చూడండి అక్క.
అంటే ప్రతిదానికి మంచిగా మ్యాచ్ పేర్ బ్లౌజ్.
అంటే ఇందులో కలర్ చార్ట్ అయితే అయిపోయింది అక్క, టూ కలర్స్ ఉన్నాయి.
ఓకే. సో రెండు కూడా మంచి పేస్టల్ షేడ్ ఇంగ్లీష్ కలర్స్ అయితే ఉన్నాయి.
పిస్తా గ్రీన్ అంటే ఒక్కొక్క దానికి బ్లౌజ్ ఒక్కొక్కలాగా ఇచ్చాడు అక్క. దీనికి వచ్చేసి ఇలా వచ్చింది అనమాట బ్లౌజ్.
ఓకే. ఆహా! ఫ్లోరల్స్. సో వాళ్ళు ఇచ్చింది ఇంకా అట్లా డిఫరెంట్గా వచ్చింది అనమాట.
ఇది కూడా చాలా బాగుంది అక్క.
ఓకే.
అండ్ ఇందులోనే ఇంకొకటి గ్లాస్ గ్లాస్ టైప్ లో వచ్చింది అక్క. ఇది మనకి
గ్లాసీ నెట్ అంటాం కదా, సో అట్లా ఆర్గాన్జా స్టైల్ అట్లా.
జస్ట్
బట్ ఇది కూడా మీకు సాఫ్టీ టెక్స్చర్ ఉంది. చూడండి డిఫరెంట్గా ఉంది అసలు బ్యాక్గ్రౌండ్.
జస్ట్ లేస్ బార్డర్ ఇచ్చి మొత్తం కూడా వర్క్ వచ్చేసిద్ది అనమాట మనకి. ఇది ఓవరాల్ వర్క్ వచ్చింది. ఇందులో కూడా టూ కలర్సే ఉన్నాయి అక్క.
బాగుంది.
అండ్ బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది అక్క దీనికి.
ఓకే.
అండ్ ఇంకొకటి వచ్చి ఎలిఫెంట్ గ్రే కలర్ అక్క.
సో బ్లౌజెస్ అయితే రెండు గ్రీన్ కలర్లు ఇస్తున్నారు. సిక్స్ ట్వంటీ అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా.
మొత్తం కూడా వివింగ్ అక్క. అసలు ఇదైతే చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో టూ సెట్స్ తెప్పించా, బట్ ఒకటే ఉంది సెట్ అయితే.
ఓకే. అసలు డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా, ఇలా మనకి చూడలేదు.
చాలా అంటే చాలా యూనిక్.
యూనిక్ డిజైన్స్ అండి నిజంగా.
ఇది వచ్చేసి మనకి ఓవరాల్ పళ్ళు పాట అక్క.
చూడండి మంచి ప్యూర్ పట్టు సిల్క్, చాలా బాగుంది. సాఫ్టీ టెక్స్చర్, ఈవెన్ పట్టు కూడా మంచి సాఫ్టీలో అయితే వస్తుంది. చూడండి alternate design with meenakari style వస్తుంది. బోత్ సైడ్ బార్డర్ కూడా మంచి కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది.
మనకి బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది అక్క దీనికైతే.
అవునా? ఓకే. సో బ్లౌజ్ కూడా చూద్దాం ఉండండి. ఎందుకో అయ్యే బాబాయ్,
బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది అక్క. మనకి హ్యాండ్స్ కి ఇది వచ్చేసిద్ది.
లెంత్ బ్లౌజ్ మంచిగా బార్డర్ ఇచ్చారు. ఆల్ ఓవర్ బాడీ పట్టుకేమో చిన్న చిన్న ఫ్లవర్ ఫ్లవర్ స్టైల్ వస్తుంది.
ఇది ఇదంతా కూడా మనకి వివింగ్ అక్క. ఇదంతా బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను మీకు వివింగ్ మొత్తం.
ఇదిగో మొత్తం థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
సో శారీస్ అయితే ఈ రాగానే అయిపోయింది అక్క, ఒక్క సెట్టే ఉంది.
ఓకే,
ఇందులో కలర్ చార్ట్ వచ్చేసి ఇది మనకి బాక్స్ ఐటమ్ అక్క.
బాగుంది. ఆహా,
బట్ మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో ఉండిద్ది అక్క.
అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి సో ఒకటైతే ఓపెన్ చేసాము.
అవుట్ఫిట్ వచ్చి ఇలా ఉంటుంది అక్క.
ఇదిగో అవుట్ఫిట్ చూసుకోవచ్చు, ఇట్లా వస్తుంది ఈ డిజైన్ అయితే సెకండ్ వన్. ఏదైనా సరే మీకు ప్రైస్ అయితే సిక్స్ ఫిఫ్టీ.
ఇది వచ్చేసి మళ్ళీ మనకి ఫ్లవర్ టైప్ లో వచ్చింది అక్క.
ఫ్లోరల్ కాన్సెప్ట్. కానీ ఇది మనకి మీనాకరీ వచ్చిందిగా, మొత్తం అంతా మీనాకరీ స్టైల్ వస్తుంది.
అన్ని మీనాకారి అక్క.
బాగుంది, చాలా డిఫరెంట్గా ఉన్నాయండి అసలు, బాగుంది.
ఇది వచ్చి సంపంగి కలర్ అక్క. ఇది చాలా రేర్ కలర్ అన్నమాట.
రేర్ అసలు, దాని మీద వచ్చిన డిజైన్ కూడా చాలా రేర్గా ఉందండి. ఆరు వందల యాభై అంతేనా? Six fifty.
అంతే అక్క, సిక్స్ ఫిఫ్టీ.
ఇదిగో అసలు డిఫరెంట్ క్రాస్గా వచ్చింది.
మళ్ళీ దీనికి కూడా ఇది డిజైన్ అనేది చేంజ్ అయింది అక్క.
ఇది స్ట్రైట్ వచ్చింది, ఇది చక్కగా క్రాస్ వస్తుంది, మ్యాంగో బుటీస్ వస్తుంది.
ఇది వచ్చేసి మనకి మ్యాంగో బుటీ స్టైల్. ఇది వచ్చి ఫ్లవర్, ఇది వచ్చేసి మనకి బర్డ్స్ వచ్చినాయి, ఫ్లవర్స్ వచ్చినాయి కంబైన్డ్.
బాగుంది. ఓకే, సో ఇట్లా డిఫరెంట్ థీమ్స్తో ఉంది. ఆరు వందల యాభై రూపాయలు అండి, చాలా బాగుంది.
ఇది మీకు బయట ఎక్కడైనా సరే థౌజండ్ పైనే పడుతుంది అక్క.
కలెక్షన్స్ పేరు
కలెక్షన్ వచ్చేసి segen iwon collection అక్క.
Season ion collections, six fifty rupees. అసలు భలే భలే ట్రెండింగ్ కలెక్షన్స్ అండి, చూడండి మంచిగా.
ఇదైతే అసలు చాలా బాగుంది అక్క శారీ. జస్ట్ మనకి ప్లెయిన్ వచ్చేసి బోర్డర్ వచ్చింది అనమాట.
ఓకే, గ్యాప్ బోర్డర్ స్టైల్ బాగుంది.
కింద మనకి గ్యాప్ బోర్డర్ స్టైల్లో శారీ అంతా కూడా వివింగ్ వచ్చింది అక్క. కనిపిస్తుంది వివింగ్.
ఇదిగో వస్తుంది,
శారీ ఓవరాల్ ప్లెయిన్ అయితే కాదు, మొత్తం కూడా సన్న వివింగ్ వచ్చింది. అదిగోండి.
చూసుకోవచ్చు మీరు. అదేంటంటే కట్టుకున్నప్పుడు మంచిగా అయితే ఎలివేట్ అవుతుంది, చాలా బాగుంటుంది. అండ్ ప్లెయిన్ బేస్
అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాట అక్క.
మంచిగా టసల్స్ వస్తున్నాయి చూడండి పళ్ళు కూడా.
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఆపోజిట్ లో వస్తుంది అక్క. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా ఆపోజిట్ బ్లౌజెస్.
ఓకే, అన్ని బ్లౌజ్ కాన్సెప్టేనండి అసలు అయితే.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది అక్క. మనకి టాజిల్స్ ఈ కలర్ ఇస్తారు కాబట్టి బ్లౌజ్ ఈ కలర్ వచ్చింది.
సీక్వెన్స్. ఓకే, బాగుంది. సో మంచి మహారాణి పింక్ కలర్ కాంబినేషన్. ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళకి, ఇట్లా సెల్ఫ్ సింపుల్గా అనుకునే వాళ్ళకి సూపర్ కలెక్షన్.
ఇదంతా కూడా బాక్స్ ఐటమే అక్క. గ్రీన్ వచ్చింది, ప్యారెట్ గ్రీన్. దానికి బ్లౌజ్ రెడ్ అక్క.
ఓకే,
రెడ్ కి వచ్చేసి డార్క్ గ్రీన్ వచ్చింది అనమాట.
bottle
ఇది వచ్చేసి వంకాయ రంగు.
brinjal colour. So brinjal కలర్కి మనకి ఆరెంజ్ మస్టర్డ్ ఎల్లో.
ఇది వచ్చేసి మెరూన్ కలర్ అక్క.
సో ప్రతిదానికి మంచి మ్యాచింగ్ బ్లౌజ్ అయితే పేర్ చేసి ఇస్తున్నారండి ఫుల్ కాంట్రాస్ట్లో. ఇది అయితే మీకు ఆరు వందల ఎనభై సిక్స్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే.
సో కలెక్షన్ అయితే చూసారు కదా, నిజంగా బా చాలా బాగుందనమాట. segen iwon collections నుంచి full trending collection. Two thousand worth ఈ వీడియోలో ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి four ninety nine worth Maheshwari silk sari అయితే ఫ్రీగా అయితే ఇస్తుంది. Don't miss.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.